హాయ్ ఫ్రెండ్స్, ఐ బొమ్మ వల్ల ఇండస్ట్రీ నష్టపోతుంది అంటారు. కానీ ప్రేక్షకుల ఇండస్ట్రీ బాగుపడితే ప్రేక్షకులు నష్టపోయినట్టే. ప్రేక్షకులు నష్టపోకుండా ఇండస్ట్రీ బాగుపడుతుందో ఒక్కసారి ఆలోచించండి. ఏ నిర్మాత ప్రేక్షకులు నష్టపోకుండా ఏ నిర్మాతకు డబ్బు వస్తుందో ఒక్కసారి చూడండి. అంటే నిర్మాత బాగుపడాలంటే ప్రేక్షకులు నష్టపోవడమే తప్ప ఒకరు వందల వేల మంది నష్టపోతే ఒకళ్ళకు లాభం అవుతుంది తప్ప వినోదం కోసం ఇంత ఖర్చు పెట్టి సినిమాలు తీయని అవసరం లేదు. వినోదం చేయాలంటే ఏదో టైంపాస్ చూసేటట్టు చేయాలి. కానీ ఇది చూడకపోతే నష్టపోతుంది, ఇండస్ట్రీ నష్టపోతుంది అని అంటే ఎవరి కోసం ఈ సినిమాలు తీసుడు? ఎవరి లాభం కోసం? ప్రేక్షకులు లాభపడాలనా, నిర్మాత లాభపడాలనా? ఇప్పుడు ఒక రైతు నష్టపోయిందంటే, తుఫాను వచ్చి నష్టపోయిందంటే దానికి అర్థం ఉంటుంది. తుఫాను రాకపోతే రైతు నష్టపోడు. కానీ ఎవరికన్నా నష్టం జరుగుతుందా? ఎవరికన్నా ప్రాణం ఉంటుంది ఇంట్లో? ఇది ఏదన్నా ప్రకృతి విపత్తు వల్ల నష్టపోతాడు తప్ప ఒకళ్ళ వల్ల నష్టపోడు. ఈ సినీ ఇండస్ట్రీ ఎట్లుందంటే ప్రేక్షకులు చూడకపోతే కంపల్సరీ నష్టపోడే నిర్మాత, ఏం చేయలేడు. ఎందుకంటే ప్రేక్షకులు చూస్తేనే, ప్రేక్షకులు నష్టపోతేనే నిర్మాతలు బాగుపడతారు. దీనికి ఇంత పెద్ద రాద్ధాంతం చేసిన అవసరం లేదు. వినోదం కోసం తక్కువ ఖర్చు పెట్టి సినిమాలు తీసి ఎంటర్టైన్మెంట్ కోసమే ఇది. తక్కువ డబ్బు పెట్టి సినిమా తీసి అందరికీ అందియాలి తప్ప కానీ బాగా ఖర్చు పెట్టి ఏళ్ళకేళ్ళు ఆగి దీన్ని చేసి మీ నిర్మాత నష్టపోవడం అనేది ఒకళ్ళ మీద రుద్దడం సరైనది కాదు. బాగా ఆలోచించండి.